మీరు 102లో టోటల్ ఎంతమంది ఉన్నారు?
అదే చాలా ఇదే కదా, 1, 2, 3, 4,
ఇదే
ఇది టోటల్ 102.
5, 6, 7, 8, 8 మంది ఉన్నారు.
అవును సార్.
ఈయన ఇప్పుడు పిటిషనర్ ఈయన,
ఈ 8 మంది ఉన్నారు. ఈ ఓల్డ్ పట్టా పాస్బుక్ అంటే ఓల్డ్
ఈయనకు ఒకటికి ఇద్దరు ఉన్నారు కదా మళ్ళీ
అవును సార్, సేమ్ సార్.
ఒక్కడు
వాళ్ళే
వాళ్ళేనా? ఈయనకి ఒక గుంట ఎక్స్ట్రా పడ్డట్టు మాన్యువల్ ఈ ఆన్లైన్ పాని
ఒక్కటి. అవును సార్. ఒక్కటి ఈయన డౌట్ వస్తుంది సార్.
అంటే 2012-13 పహాని చూసారా?
చూసాను సార్, చూసాను సార్.
ఏదది 12 13?
10 సార్, 10-11 నుంచి మనకి ఏం సార్?
ఎకరాలు 23 గుంటలు. మిగిలిన వాళ్ళందరికీ
8 13 8 13.
9 ఉంది కదా సార్. ఇప్పుడు ఈయన 120 ఉంటే ఫస్ట్
కాదు, ఉంది. బట్ ఇప్పుడు 8 ఏకర్స్ ఎంత 13 కదా.
ఆ గుంట
అవును సార్.
మిగిలిన వాళ్ళకి ఓల్డ్ పట్టా పాస్బుక్ దీనికి సరిపోయిందా మిగిలిన ఫార్మర్స్కి?
Sir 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 sir
అంటే పాత దాంట్లోనే ఆర్ఎస్ఆర్ క్రాస్ అయిందా?
sir
పహానీలో ఇప్పుడు 8 ఎకరాలు 20 గుంటలు, ఇప్పుడు ఈయనకి ఇంకొక గుంట కూడా తక్కువ వస్తుంది కదా.
అవును సార్. ఈ పట్టదారి
పట్టదాన్ని
అదే ఒక్కడిదే కాదు, మీరు మొత్తం చెక్ చేయాలి కదా. ఒక్కడిదే చూస్తే ఇది తేలే విషయం కాదు కదా.
చేసినప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరు అనేది ఒక ఐడెంటిఫై చేసుకుంటే
ఐడెంటిఫై చేసి వాడి తీసి వీడికి వేసేస్తే అయిపోయింది, క్లోజ్. ఇంకా ఆడకోళ్ళు అబ్జెక్షన్ పెట్టి ఫాదర్ పేరు మీద ఉంది, మళ్ళీ వచ్చిందని మళ్ళీ ధరణిలో ఎందుకు?
వచ్చేసింది.
కొనుక్కున్నాడు, బుక్లు ఎక్కించారు, కానీ పానీలో ఈయన పేరు ఎక్కేయలేదు అన్నట్టు.
అమ్మిన
పానీలో ఉంది సార్, పానీలో ఉంది, పానీలో ఉంది.
మాన్యువల్ పానీలో ఉందా?
కానీ ఎల్ఆర్ఈకి వచ్చేసరికి
అమ్మిన వ్యక్తి పేరు మీదని
అమ్మిన ఇప్పుడు ఆయన
అమ్మిన పేరు మీద వచ్చింది.
ఎల్ఆర్యూలో కొట్టేసి
ఆబ్జెక్షన్ ఏం చెప్తారు కదా.
వాళ్ళు ఇక్కడ పక్కన మిగతా అయితే నాకు తెలియదు.
ఇవన్నీ కూడా కొన్ని హైవే అక్వైర్ ఉంది.
సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక నెంబరు పర్చేజ్ చేసిండు, వాళ్ళ నాన్న పేరు మీద వచ్చింది. కానీ మనం ఎల్ఆర్ఈకి వచ్చే టైంకి ఎవరైతే నలభై నెంబర్లు అమ్మినారో వాళ్ళ పేరు మీద ఉంది. ఇప్పుడు ఆన్లైన్లో ఒక నెంబరు వాళ్ళ పేరు మీద ఉంది, బట్ వాళ్ళ పాత పాస్బుక్లో వీళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది.
ఆర్ఎస్ఆర్ క్రాస్ అయిందా?
అయింది సార్. కొన్ని దాంట్లో అక్కడి నుంచి అయింది, అంతకు ముందు నుంచి కూడా ఉన్నాయి సార్. 70.
ఇప్పుడు ఉన్న 106లో దాదాపు 60-60 పైన ఆర్ఎస్ఆర్ఎస్
సక్సెషన్
చేస్తే మాకు చెప్పకుండా మార్చేసాను, మళ్ళీ వాళ్ళు ఇంకో కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు, అక్కడ సీఎం ప్రజావాణికో దేనికి వెళ్ళి ఇస్తారు.
పేరు, ఫోన్ నెంబరు అట్లీస్ట్ ఫోన్లోనైనా మాట్లాడి వాట్సాప్లో పంపించేసైనా
ఆ నెంబర్ ఒకసారి పిలిపించి కాంటాక్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాని మీద వేరే తెలుసుకున్నాం.
నోటీస్ అది పంపించి అది ప్రీవియస్ ఇది వచ్చింది మళ్ళా మిస్టేక్.
తీసుకున్న వాళ్ళ పాస్బుక్ వచ్చిందా?
అంటే మరి ధరణి టైంలో ఇవన్నీ ఎందుకు వాళ్ళు అప్లై చేసుకోలేదు?
క్యాండిడేట్ ఉన్నప్పుడు
కానీ వీళ్ళు దుబాయ్ వెళ్తారు సార్. వీళ్ళు కూడా వచ్చి 4 months అవుతుంది వాళ్ళు పర్సన్.
మీకు ఫోన్ నెంబర్ తెలిసి ఉంటుంది కదా ఆయనది అయితే. నోటీస్ ఇంటికి పంపించండి, వాళ్ళ భార్య అయిపోయిందా నోటీస్ ఇచ్చేసి.
వాళ్ళకి పాస్బుక్ వచ్చింది సార్, పాస్బుక్ వచ్చింది. వాళ్ళకి రైతు బంధు వస్తుంది. నా ముంగటనే ఇస్తున్నారు పాస్బుక్ వాళ్ళు.
అదే అంటున్నాను.
ఇప్పుడు ఒప్పుకుంటారా ఏమన్నా అడ్డం పెడతారా మళ్ళీ?
పాస్బుక్ అది కూడా మేము వాళ్ళ దగ్గర ఉన్నాం. అది మా ల్యాండ్ సైడ్ది.
కాగితం ఉందా అప్పటికి ఉన్నది పాత కాగితం?
మా రిజిస్ట్రేషన్ ఉంది మా పేరు మీద.
రిజిస్ట్రేషన్ ఉందా?
మా రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి మా దగ్గర. వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ కంచవ గుడి దగ్గర వచ్చి తీసుకున్నారు, వచ్చేసింది.
మరి ముందు ధరణి అదే వాళ్ళ పేరు మీద మీరు కొన్నిది వాళ్ళ పేరు మీద వచ్చింది కదా, మరి ముందు ధరణిలో అప్లై చేసుకోలేదా?
చేసుకున్నా సార్, అది రాలేదు సార్. అది ఏమైంది కొంచెం.
349 గవర్నమెంట్ ల్యాండ్ అయితే మనం చేయం కదా.
అదే ఎఫ్ఆ వాడే దాన్ని ట్యాంపరింగ్ చేసేసి దాన్ని 347 నెంబర్ మనం మాన్యువల్ అప్లికేషన్ పెట్టారు అంతే.
అది రిజెక్ట్ చేస్తాము, అది రిజెక్ట్ చేస్తాం.
451 sir.
వాళ్ళ ఇయర్
అన్నీ 15, 16, 16, 17.
451.
టోటల్ ఎక్స్టెంట్
బైఫర్కేషన్ భూమి ఖాళీ కదా సార్. 1670లో 50-16 ఉందా కానీ ఆ 22 కేసెస్ కొన్ని రిజెక్ట్ అవుతుంది కదా నిన్న. ఆ ఫైల్స్ ఇవ్వండి అవి ఒకసారి, ఏమేమి ఐడెంటిఫై చేసినాం మీరు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. ఇవాళ చేపిస్తున్నాను సార్ ఆన్లైన్. నేను అంటే మొత్తం 367 సార్ నోటీసులు ఇష్యూ చేసినాయి మనం.
తర్వాత తర్వాత
367లో దాదాపు 145 ఎంక్వైరీ కంప్లీట్ అయినాయి సార్.
పట్టేదారు అంటే పార్టీ పెట్టుకున్నారు.
35 యాక్సెప్టెడ్ అయినాయి సార్.
అందులో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు
అవి ఇలా చేపిస్తున్నాం హైదరాబాద్లో
ఇది అసైన్మెంట్ ల్యాండ్ సార్. ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నాం మనం.
నేను మళ్ళీ ఒకసారి
ఇది అసైన్మెంట్ ల్యాండ్ సార్. ఇది మొత్తం వాళ్ళ మామ గురించి సార్. 7 మెంబర్స్ కూతురు ఉన్నారు సార్.
మేము ఏమన్నా మాట్లాడినా.